Over. Mandula Samuel గారు నెక్స్ట్ మీరు. Order order.
గౌరవనీయులు ప్యానల్ స్పీకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. యావత్ తెలంగాణ మాదిగ జాతి పక్షాన, మా పసి గుడ్డల పక్షాన, మా యువతరం పక్షాన, మా కష్టజీవుల పక్షాన వేలాది సంవత్సరాలుగా అణగబడి అణిచివేయబడి విముక్తి కలిగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నా జాతి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా అదేవిధంగా the sub కమిటీకి చైర్మన్గా ఉన్న గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, షమీం అఖ్తర్ గారికి ఈ సభ ద్వారా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎలా 30 సంవత్సరాల పోరాటం కాదు ఇది. అంతకుముందే అగ్రకులాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంస్కరణవాదులు మాదిగలు ఈ విధంగా అణిచివేయబడుతున్నారు, అస్పృశ్యతకు గురి అవుతున్నారు. కాబట్టి వీళ్ళను కూడా సమాజంలో కలపాలని చెప్పి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఆరుట్ల రామచంద్రరెడ్డి గారు యాదగిరి గుట్టను మాదిగలు ముట్టొద్దనే ఒక సిస్టమ్ ఉంటే అందరు తీసుకుపోయి గుళ్ళదోలి దేవుని మొక్కిచ్చే సందర్భం. నిన్న మనం ఒక గొప్ప నాయకునికి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పెట్టుకున్నాం, సురవరం ప్రతాపరెడ్డి గారు. ఆనాడే సురవరం ప్రతాపరెడ్డి గారు మాదిగలను తీసుకుపోయి ఈనాడున్న రెడ్డి హాస్టల్లో మీటింగులు పెట్టి ఆనాడు రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారిని వాళ్ళను కలుపుకొని అరుంధతి మహాసభ పెట్టే మహనీయులు ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఈ సభ తరపున నేను మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కూడా సామాజిక న్యాయాన్ని ఆలోచింపజేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆనాడు బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఇందిరాగాంధీ మంత్రివర్గంలో బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చారు. అదేవిధంగా మొన్న తెలంగాణ ఏర్పడడానికి జగ్జీవనరావు కూతురు మీరా కుమార్ గారికి అవకాశం ఇచ్చారు. కనుక కాంగ్రెస్ పార్టీ ఇలా అయితే ఇవాళ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరికన్నా మాల మాదిగల భూములు ఉన్నాయి, అవకాశం ఉన్నాయి, ఇల్లు ఉన్నాయంటే ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఎవరు చేయలేదు. అందుకోసమనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా 140 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ నిలబడదంటే పేదల పక్షాన నిలబడదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడగలిగింది. అందుకోసమనే ఇవాళ మా మాదిగలు లక్షల మంది మాదిగలు ఈ సమాజానికి ఇవాళ ఈ 30 సంవత్సరాలు 40 సంవత్సరాల ఉద్యమం నిలబడదంటే మాదిగలు ఉట్టిని అడుగుతలేరు. ఈ సమాజానికి సేవ చేసిన మాదిగలు వ్యవసాయ రంగానికి సచ్చిన గొడ్డును తీసి తోలోల్సి దాన్ని ఊని ఇవాళ మోడబొక్కెరకు తొండమైండు, ఇవాళ కాలుకు చెప్పయిండు, పెళ్లికి డప్పయిండు. కనుక మాదిగ జాతి మహోన్నతమైన ఈ సమాజానికి సేవలు అందించింది కాబట్టి ఇవాళ ఇంకో మాట కూడా చెప్తున్నా నేను. ఇవాళ మనం అంతా రంగులేసుకుని వచ్చే నెత్తికి, కానీ ఆనాడే ఈ దొరలకు దాతలకు చెప్పులు కుట్టినాడు. ఆ చెప్పులు తోడు తెల్లగుంటే దానికి రాసిన రంగు అది ఈరగాసు. ఇవాళ మనం నెత్తికేసుకుంటాం ఆ ఈరగాసు. ఇంకోటి ఆ తోలు ఊనాలంటే ఆ టెక్నికల్ ఆనాడు మాది వరకు తెలుసు తప్ప ఎవరికి తెలియదు. ఇవాళ చెరువు కట్ట పోయి తంగడి కట్టే రేల కట్టే తెచ్చి పనిగూటం గూటం పెట్టి ఆ చెక్కను తీసి ఊని మంచిగా తోలు తీసి సమాజానికి అందించిన చరిత్ర కూడా ఉన్నది. అందుకోసమనే ఈ మాదిగ జాతి ఎక్కడ కూడా ఇవాళ ఎడ్లకు పట్టెలు కుట్టింది కూడా మాదిగ జాతి వ్యవసాయ రంగంలో అన్నిట్లో కూడా వ్యవసాయ రంగం అన్ని ఉత్పత్తులలో ఇవాళ గౌన్లకు ముస్తాదు కుట్టింది మాదిగోళ్ళు, యాదవులకు ఇది ఏంటిది తిత్తి పుట్టింది కూడా, గొర్రెకాడిపోతే తిత్తి పుట్టింది కూడా మాదిగోళ్ళే. కనుక అన్ని కులాలతో సంబంధాలు ఉన్నాయి ఈ మాదిగలకు. అందుకోసం అణచబడ్డ మాదిగలు, అస్పృశ్యకు గురైన మాదిగలు ఇవాళ 30 సంవత్సరాలు నిలబడగలిగినంటే అయ్యా ఒక్క నిమిషం. కనుక ఇన్ని అసమానత గురైన కాబట్టి మా హక్కులు మాకు కావాలి. ఉమ్మడి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ మాది మాకు కావాలి, మీ వాట మీది, మా వాట మాకు కావాలని దాదాపు 30-40 ఏళ్ళుగా కొట్లాడుతూ ఉన్నారు. కానీ ఎలా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన వెంటనే ఆగస్టు 1 నాడు మా అందరూ పిలిచి దీనికి తప్పకుండా ఆర్డర్ తీసుకొస్తారని చెప్పిన వారు ఈ మాట మీద కట్టుబడి 9 నెలల్లో 30-40 ఏళ్ళుగా జరిగిన పోరాటం ఈ 9 నెలల పూర్తి చేసిన ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే మేము కళ్ళారా చూసినాం, ఉద్యమంలో కూడా చూసినాం, ఆ ఉద్యమంలో మాదిగలకు ఏం జరిగిందో కూడా చూసినాం. కానీ ఇక్కడ మాదిగలకు మేలు జరుగుతుంది కూడా చూసినాం. అందుకనే మాదిగలు మొన్న జరిగిన ఎన్నికలలో ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. అది ఆలోచించిన ఇవాళ డిక్లరేషన్ 2018లో రాహుల్ గాంధీ డిక్లరేషన్ అన్నిటి కూడా పరిగణలో తీసుకొని కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం చేయాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని సవరించి తప్పకుండా ఈ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మా జాతి పక్షాన, మా రాజరాజ పక్షాన, మా మాదిగ ఎమ్మెల్యేల పక్షాన ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా. నేను మాల సోదరులు కూడా మనం చేస్తున్నా, మీరు సహకారం చేసినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. అన్నదమ్ములా కలిసి ఉందాం. ఇలా మనకెందుకు పంచాది? ఎందుకంటే మీరు కొంత చదువుకున్నారు, ఎందుకంటే మీకు ఆంధ్రకు ఆంధ్ర వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆంధ్ర వాళ్ళు లేరు కాబట్టి ఒక్క నిమిషం అయిపోయింది. కనుక ఇక్కడ మేము నైజాం కింద అణిచివేయబడ్డాం, భూస్వాముల కింద అణిచివేయబడ్డాం, జాగీర్దారుల కింద అణిచివేయబడ్డాం. కానీ అక్కడ ఎవరైతే నైజాం అక్కడ సర్కారు వచ్చిందో, ఏది బ్రిటిష్ సర్కారు వచ్చిందో, ఎవరైతే అంటరాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసారు కాబట్టి వాళ్ళు చదువు నేర్చుకున్నారు. కనుక ఇక్కడ మేము వెనకబడిపోయినాం. అందుకోసమనే ఇప్పుడిప్పుడు కాంగ్రెస్ పార్టీ హాస్టల్ పెట్టి రిజర్వేషన్లు ఇచ్చి ఆ మాత్రం అవకాశం కల్పించింది కాబట్టి ఇవాళ మేము అసెంబ్లీలో ఉన్నాం, చదువుకోగలుగుతున్నాం. ఆ రిజర్వేషన్లు ఇచ్చిన వాళ్ళే. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు కూడా తోడురని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు. మా నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో నిన్న రాత్రి ఒక హత్య జరిగింది. దాని మీద సీరియస్గా తీసుకోవాలని చెప్పి స్పీకర్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు సార్.
కవ్వంపల్లి సత్యనారాయణ గారు 2 నిమిషాలు.
సార్, అందరూ మాట్లాడిన తర్వాత లాస్ట్కు మాట్లాడుతూ ఉన్నా. ముఖ్యమంత్రి గారు తప్పకుండా మాట్లాడాలి, ఆయన మాట కోసం అందరూ వేచి చూస్తూ ఉన్నారు. ఇది చాలా చారిత్రాత్మకమైన రోజు. మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు మొట్టమొదట ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా చాలామంది ఎన్నో మాట్లాడినారు, చాలా విషయాలు మాట్లాడినారు. కానీ నిజం చెప్పాలంటే ముఖ్య